బిగ్ బాస్లో అయితే టికెట్ టు ఫినాలీ టాస్క్ జరుగుతుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే. ఇంకా అందులోనే భాగంగా ఎవరైతే ఎక్స్ కంటెస్టెంట్స్ ఉంటారో లేదంటే ప్రీవియస్ సీజన్స్ యొక్క కంటెస్టెంట్స్ ఉంటారో వాళ్ళైతే వచ్చి ఈ టికెట్ టు ఫినాలీ యొక్క మెగా కంటెండర్స్ని ఎంపిక చేసేందుకు టాస్క్లు అయితే పెట్టడానికి వాళ్ళైతే వస్తారనమాట. ఇంకా అందులోనే భాగంగా ఫస్ట్ అయితే అఖిల్ సార్థక్ ఇంకా హారిక అయితే వస్తుంది. ఇంకా వాళ్ళైతే గౌతమ్, విష్ణుప్రియ, రోహిణి ఇంకా టేస్టీ తేజాకైతే ఒక టాస్క్ అయితే పెడతారు. ఒక బ్రిడ్జ్ లాంటిది అయితే ఒకటి నిలబెట్టాల్సి ఉంటుంది, అదైతే పడిపోవద్దు. ఇంకా ఆ టాస్క్లో అయితే రోహిణి గెలిచిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఇదైతే ప్రోమోలో అయితే చూపెట్టారు, చూడని వాళ్ళు వెళ్ళి తప్పకుండా చూడండి, మీకే అర్థమవుతుంది అసలు ఆ గేమ్ ఏంటిదో. సో ఆ గేమ్లో అయితే రోహిణి విన్ అయింది కదా. ఇంకా ఆ తర్వాత టేస్టీ తేజ ఇంకా అవినాష్ అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అందులోనే భాగంగా టేస్టీ తేజ అయితే అవినాష్తో ఇలా అంటాడు, అన్న నిజంగా నేను సెకండ్ టైం గెలుస్తాను అనుకున్నాను, కానీ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ఎలా ఓడిపోయానో నాకే ఇంకా అర్థం అవ్వట్లేదు అంటే అవినాష్ ఏమో ఇక్కడ అందరూ అందరికీ సపోర్ట్ చేస్తున్నారా, అందరూ గ్రూప్ గేమ్స్ ఆడుతున్నారు, బట్ వాళ్ళని ప్రజలు సేవ్ చేస్తున్నారు. మనం ఎంత ఎంటర్టైన్ చేసినా, మనం ఎంత సింగిల్ గేమ్ ఆడినా, మనం ఇండివిజువల్గా ఉన్నా కూడా మనల్ని ఎవరు సపోర్ట్ చేయట్లేదు. నువ్వే చూసావు కదా ఇప్పటిదాకా గేమ్లో కూడా ఆ షేప్ ఇక్కడ పెట్టు, ఈ షేప్ అక్కడ పెట్టు అని అందరూ వాళ్ళని సపోర్ట్ చేస్తున్నారు, కానీ మనకి ఎవ్వరు సపోర్ట్ చేయడం లేదు. మనం మనమే సపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. మనం ఇండివిజువల్గా ఆడుతున్నాం, అయినా కూడా మనకి న్యాయం జరగట్లేదు, అసలు ఏం అర్థం అవ్వట్లేదు. మనం ఎంత కష్టపడ్డా కూడా ఆడికే వస్తుంది. నిన్న నామినేషన్స్లో కూడా చూసావు కదా, అన్నిసార్లు టాస్క్లు గెలిచి రెండుసార్లు మెగా చీఫ్ అయినా కూడా పృథ్వీ ఎలాంటి మాటలు అన్నాడు, నేను అసలు ఆడట్లేదంట, నేను ఏదో ఎంటర్టైన్ కోసం వచ్చానంట. మన కేటగిరీ అది కదరా, మనం ఎంటర్టైన్ చేస్తున్నాం కాబట్టి మనం ఈ బిగ్ బాస్లోకి రెండు రెండు సార్లు వస్తున్నాం, కానీ వాళ్ళకి అది కూడా రాలేదు. దానికి సిగ్గుపడాలి కానీ మన పైన పడేడుస్తారేంట్రా బాబు అంటూ అవినాష్ అయితే టేస్టీ తేజకైతే చెప్పడం జరిగింది. ఇంకా టేస్టీ తేజ అయితే చాలా ఎమోషనల్ అయితే అయ్యాడు. పృథ్వీ వాళ్ళు గ్రూపిజం గేమ్ ఆడుతున్నారా లేదంటే అవినాష్ వాళ్ళు కావాలనే అది పోర్ట్రే చేస్తున్నారా? ఇంతకీ ఇందులో తప్పు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ దా లేదంటే ప్రీవియస్ హౌస్ మేట్స్ దా? కమెంట్ చేసి తెలియజేయండి.